ఏ మాత్రం అంచనాలు లేకుండా హనుమాన్ సినిమాతోటి బాక్సాఫీస్ వద్ద ఎలా అదరగొట్టాడో Teja Sajja ఇప్పుడు మిరాయి సినిమాతో కూడా అదే పని చేశాడు. తొలుత మిరాయి సినిమాపై కూడా పెద్దగా అంచనాలు ఏమీ లేవనే చెప్పొచ్చు. ఎప్పుడైతే ఈ సినిమాకి సంబంధించిన టీజర్, ట్రైలర్లు బయటకు వచ్చాయో ఒక్కసారిగా ఈ సినిమాపై అంచనాలు భారీ ఎత్తున పెరిగాయి. తర్వాత విడుదలైన వైపుంది బేబీ పాట కూడా ఈ సినిమాపై అంచనాలను పెంచడంలో కీలక పాత్ర పోషించిందని చెప్పాలి. అయితే విచిత్రం ఏమిటంటే ఈ సినిమాలో ఈ పాట ఎక్కడా కనిపించదు. ఎందుకంటే ఎక్కడా ఈ పాట సింక్ అయ్యే అవకాశం లేకపోవడంతో చిత్ర యూనిట్ ఈ సినిమా నుంచి పాటను తొలగించింది. దర్శకుడు Karthik Gattamaneni ఈ సినిమాతోటి టాలీవుడ్లోని టాప్ సరసన చేరతారంటంలో కూడా ఏమాత్రం సందేహం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే అతి తక్కువ బడ్జెట్ తోటి అత్యంత క్వాలిటీ అవుట్పుట్ను ఎలా ఇచ్చారన్నదే ఇప్పుడు టాలీవుడ్తో పాటు ప్రేక్షకుల్లో పెద్ద చర్చనీయాంశంగా మారిన అంశం. భారీ అంచనాల మధ్య మిరాయి సినిమా ఈ శుక్రవారం నాడు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మూవీ అటు Teja Sajja తో పాటు మంచు మనోజ్కు మంచి హిట్ ఇచ్చిందనే చెప్పొచ్చు. ఈ సినిమాలో ఇద్దరు దుమ్ము రేపారనే చెప్పాలి. ఒక దశలో అయితే ప్రేక్షకులకు Manchu Manoj Teja Sajja ను డామినేట్ చేశాడనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. యాక్షన్ సన్నివేశాల్లో Teja Sajja శ్రమ ఈ సినిమాలో కనిపిస్తుంది. ఈ సినిమా కథ అంతా తొమ్మిది పుస్తకాల చుట్టూ తిరుగుతుందని చిత్ర యూనిట్ ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్న సంగతి తెలిసిందే. మొత్తం తొమ్మిది పుస్తకాలు తొమ్మిది మంది యోధుల చేతుల్లోకి వెళ్తాయి. అయితే వీటన్నిటిని దక్కించుకొని అమరత్వాన్ని సాధించడంతో పాటు ప్రపంచాన్ని శాసించాలని కోరుకుంటాడు ఇందులో నెగిటివ్ పాత్ర పోషించిన Manchu Manoj. ఇందుకు అత్యంత కీలకమైంది తొమ్మిదవ పుస్తకం. అయితే ఇది Teja Sajja తల్లిగా నటించిన శ్రీయ దగ్గర ఉంటుంది. ఆమె చిన్నప్పుడే తన కొడుకును దూరం చేసుకుంటుంది. దూరమైన కొడుకు ఆమె దగ్గరికి ఎలా చేరాడు, అత్యంత కీలకమైన ఈ తొమ్మిదవ పుస్తకాన్ని Manchu Manoj చేతికి చిక్కకుండా ఎలా కాపాడాడన్నదే ఈ మిరాయి మూవీ. రాముడి కోదండాన్ని మిరాయి అస్త్రంగా వాడటము, తల్లి సెంటిమెంట్ వంటి అంశాలతో దర్శకుడు Karthik Gattamaneni సినిమాను ఆసక్తికరంగా తెరకెక్కించడంలో సఫలీకృతుడయ్యని చెప్పాలి. అక్కడక్కడ ల్యాగ్ అయినా కూడా ఓవరాల్గా సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందంటలో ఏమాత్రం సందేహం లేదు. వేదా పాత్రలో Teja Sajja రెండు వేరియేషన్స్లో కనిపిస్తాడు. ఈ రెండు రోల్స్లోనూ మంచి వైవిధ్యం చూపించాడు. హీరోయిన్ రితికా నాయక్ హీరోను యోధాగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మహావీర్ లామాగా నెగిటివ్ రోల్ పాత్రకు Manchu Manoj పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడని చెప్పాలి. ఈ సినిమాలో జగపతి బాబు, జయరాముల పాత్రల పరిధి పరిమితమైనా కూడా ఉన్నంతలో ఇవి చాలా కీలకంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సినిమాలో చెప్పుకోవాల్సింది Teja Sajja, మంచు మనోజ్ల యాక్షన్తో పాటు కీలకమైంది విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్. ఇవి ఈ మూవీని ఒక రేంజ్కి తీసుకెళ్లాయంటంలో ఏమాత్రం సందేహం లేదు. గౌరహరి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఈ సినిమా విజయంలో అత్యంత కీలక పాత్ర పోషించింది. Teja Sajja హనుమాన్ సినిమా ప్రపంచవ్యాప్తంగా దగ్గర దగ్గర రెండు వందల తొంభై కోట్ల రూపాయల గ్రాస్ వసూలు సాధించ సాధించగా ఇప్పుడు ఈ మిరాయి సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎంత భారీ మొత్తంలో సాధిస్తుందన్నదే ఇప్పుడు అందరిలో ఆసక్తి రేపుతున్న అంశంగా కూడా చెప్పుకోవచ్చు. అంచనాలకు తగ్గట్టే ఈ మిరాయి సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో సక్సెస్ అయింది. Please subscribe T G T V.